మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రతి సంవత్సరం క్రేజ్ ను పెంచుకుంటున్న హీరోయిన్లలో Shruti Haasan ఒకరు. గ్లామర్ రోల్స్ కు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్న ఈ బ్యూటీ ఫ్లాప్ హీరోల పాలిట అదృష్ట దేవతలా మారారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఎంతోమంది హీరోలకు ఈ బ్యూటీ హిట్ ఇవ్వగా ఫ్లాపుల్లో ఉన్న హీరోలు Shruti Haasan ను తమకు లక్కీ హీరోయిన్ అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Pawan Kalyan Gabbar Singh ముందు నటించిన కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన సక్సెస్ సాధించలేదు. అయితే Pawan, Shruti combo movie Gabbar Singh blockbuster hit గా నిలిచింది. రవితేజ వరుస ఫ్లాపుల్లో ఉన్న సమయంలో Balupu సినిమాలో రవితేజ, Shruti కలిసి నటించగా ఈ సినిమా మెమరబుల్ హిట్ గా నిలిచింది. శ్రీమంతుడు సినిమాకు ముందు మహేష్ నటించిన రెండు సినిమాలు అంచనాలను అందుకోలేదు. మహేష్, Shruti శ్రీమంతుడు సినిమాలో కలిసి నటించగా ఈ సినిమా సక్సెస్ సాధించింది. పవన్ ఫ్లాపుల్లో ఉన్న సమయంలో వకీల్ సాబ్ సినిమాలో పవన్, Shruti కలిసి నటించగా ఈ సినిమా సక్సెస్ సాధించింది. రవితేజ వరుస ఫ్లాపుల్లో ఉన్న సమయంలో మాస్ మహారాజ్, Shruti కలిసి నటించగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. Prabhas వరుస ఫ్లాపులతో ఇబ్బందులు పడుతున్న సమయంలో Prabhas, Shruti కలిసి నటించిన Salaar movie ప్రేక్షకులను మెప్పించింది. ఆచార్య, గాడ్ ఫాదర్ ఆశించిన ఫలితాలను అందుకోలేదు. అయితే చిరంజీవి, Shruti కలిసి నటించిన వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. Shruti Haasan ను అభిమానించే అభిమానుల సంఖ్య అంతకంతకు పెరుగుతుండటం హాట్ టాపిక్ అవుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.